Hi all, welcome back to our channel Mounika Reddy. నేనైతే లాస్ట్ వీడియోలో బీరకాయ అలసందల కర్రీ ఎలా చేయాలో వీడియో అప్లోడ్ చేశాను కదండి. అదే బీరకాయతో అయితే నేను ఈరోజు పీల్ చేసుకున్నదంతా ఇలా చట్నీ అయితే చేయబోతున్నాను. దానికి కావాల్సినవి అయితే చూడండి. ఇలా మనం పీల్ చేసుకున్న బీరకాయ ఇంకా పచ్చిమిర్చి యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లి తీసుకొని మనం ముందుగా అయితే చింతపండు ఇలా నానబెట్టేసుకోవాలి కావాల్సినంత. ఇంకైతే మనం ముందుగా పీల్ చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కునైతే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే పెద్దవిగా ఉంటే సరిగ్గా కుక్ అవ్వనమాట. అందుకని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత బీరకాయ తొక్కు వేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల చాలా త్వరగా కుక్ అవుతుందండి. ఆ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకైతే మళ్ళీ మధ్యలో ఇలా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. అదంతా పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇంకైతే బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేయించిన తర్వాత పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ హీట్ చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి బీరకాయ తొక్కులు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఉప్పు, ముందుగా నానబెట్టుకున్న చింతపండు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత కొన్ని పల్లీలు అయితే వేసుకొని రెండోసారి అయితే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా పేస్ట్ లాగా చేసుకొని కొంచెం బరగ్గా ఉంటే రైస్లో తినడానికి చాలా బాగుంటుంది. అదే మెత్తని పేస్ట్లో అయిపోతే బాగుండదు అనమాట. ఇంకైతే మనం ముందుగా ఆయిల్ హీట్ చేసుకున్నాం కదా, తర్వాత ఆవాలు వేసుకొని ఇలా ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇంకైతే కొత్తిమీర కొద్దిగా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర వేయడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇంకైతే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర నేనైతే చాలా వాటిల్లో యాడ్ చేస్తానండి. జీలకర్ర వేయడం వల్ల డైజెషన్ బాగా అవుతుందన్నమాట. ఇంకైతే బాగా వేగిన తర్వాత మనం ముందుగా చేసుకున్న చట్నీ అయితే ఇలా వేసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు సిమ్లో పెట్టుకొని మొత్తం ఇలా కలిసేంత వరకు వేయించుకుంటే టేస్ట్ అయితే బాగా వస్తుందన్నమాట. మిక్స్ చేయడం వల్ల ఇంకా బాగుంటుంది. ఇంకైతే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి.
వాటర్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీరు కూడా ఒకసారి ఇది ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. మీకు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe for more videos friends. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.